ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం Pulivendula market yard. Pulivendula market yard chairman పదవి అంటే ఆషామాషి చైర్మన్ పదవి కాదు. అది ఒక నాయకుని దగ్గర మంచి పార్టీ మీద నమ్మకం ఉండి పార్టీ కోసం కృషి చేస్తారు. అటు తర్వాత నాయకత్వ లక్షణాలు ఉంటేనే ఆ మార్కెట్ పులివెందుల మార్కెట్ యార్డు పదవిని ఇచ్చేందుకు అధినాయకులు, అటు తర్వాత నారా చంద్రబాబు నాయుడు అందరూ సమాలోచనలో పడి ఎవరికి మార్కెట్ యార్డ్ పదవి ఇవ్వాలి, బీటెక్ రవి ఎవరికి సపోర్ట్ చేసినాడు అనే గణాంకాలన్నీ చూసుకుని పులివెందుల మార్కెట్ యార్డు పదవిని లింగాలకు చెందిన అమర్నాథ్ అనే వ్యక్తికి ఇచ్చారు. అంటే అమర్నాథ్ గొప్ప పరిస్థితి ఏ విధంగా ఉంటుందో చూద్దాం. ఇకపోతే ముఖ్యంగా 40 కోట్లు పెట్టి పులివెందుల మార్కెట్ యార్డును మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఏర్పాటు చేశారు, అభివృద్ధి చేశారు అని. ఆ తర్వాత సింహాపురం మండలంలో 10 కోట్లు పెట్టి అక్కడ మార్కెట్ యార్డును అభివృద్ధి చేశారు అన్నారు. అటు తర్వాత ప్రతి నియోజకవర్గంలో ప్రతి మండలంలో గొడవలను ఏర్పాటు చేశారు, రైతు బజార్లను ఏర్పాటు చేశారు అని నాకు ఉన్న సమాచారం. చూద్దాం అమర్నాథ్ ఏం చెప్తారో చెప్పండి అమర్.
నమస్కారం మీడియా మిత్రులకు. మార్కెట్ యార్డ్ చైర్మన్ గా నన్ను అనౌన్స్ చేసినందుకు, దానికి సహకరించినందుకు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు నారా లోకేష్ గారికి, మరీ ముఖ్యంగా నాకు అన్నతో సమానమైన ఇన్ఛార్జ్ వర్యులు బీటెక్ రవీంద్రనాథ్ రెడ్డి గారికి ముఖ్యంగా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ప్రస్తుతం మీరు పదవి చేపట్టారు కదా, ఆ పదవి అంశం నేను చెప్పా కదా, 40 కోట్లు వాళ్ళు అభివృద్ధి చేశారు అని.
అవును.
మనకు ఏమైనా ప్రణాళికలు ఇంకా దాంట్లో సమస్యలు ఏమన్నా మీరు?
ఖచ్చితంగా ఉన్నాయి. చీనీ ధరల విషయంలో కానీ, అదేవిధంగా అరటి ఇక్కడ బ్రాహ్మణపల్లి దగ్గర గోడౌన్ విషయంలో కానీ అవన్నీ ముందుకు తీసుకునేదానికి ఖచ్చితంగా రవీంద్ర సహకారంతో ముందుకు తీసుకునేదానికి శాయశక్తులా కృషి చేస్తానని, అదేవిధంగా మార్కెట్ యార్డ్లో ఇంకా ఈ వ్యాపారస్తులకు సంబంధించిన ఒక 4-5 రూములు ఉన్నాయి. దాని విషయంలో కానీ రోడ్డుకు ఇంకా ఒక 10 రూములు పెట్టి దాని ద్వారా వచ్చే ఆదాయాన్ని మార్కెట్ యార్డ్ను ఇంకా ముందుకు తీసుకుపోయేదానికి నా వంతు కృషి చేస్తానని, రవీణ ఆధ్వర్యంతో రవీణ సహకారంతో దాన్ని ఎంతవరకైనా ముందుకు నడిపించగలననే శక్తి సామర్థ్యాలు ఆయన ద్వారా నేను తీసుకొని దాని వల్ల ముందరికి పోగలనని నేను ఈ విధంగా తెలియజేసుకుంటున్నాను.
ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు పులివెందుల నియోజకవర్గం, పులివెందుల మార్కెట్ యార్డు అంటే మెయిన్ గా చీని, అరటి మొత్తం ఇప్పుడు నీటి వసతుకు సంబంధించి అధికార పార్టీ కొనసాగిస్తుంది. నీటి వసతులు పుష్కలంగా ఉన్నాయి, పంటలు కూడా పుష్కలంగా పండుతాయి. ఆ పంట పండించిన రైతుకు గిట్టుబాటు ధర కల్పించడానికే మన మార్కెట్ యార్డ్ అనేది ఏర్పాటు చేశారు. రైతులకు మీరు సహాయ సహకారాలు అందిస్తే మీరు భవిష్యత్తులో కూడా అధికార పార్టీలోకి ఇంకా ముందుకు వెళ్లే అవకాశం ఉంది. ఆ ప్రణాళికలు ఏమైనా ఏర్పాటు చేశారా?
ఖచ్చితంగా ఆ దిశగానే ముందుకెళ్తాం. ఎందుకంటే రైతు ఇప్పుడు దేశంలోనే లింగాల మండలం ఒక అంటే తలసరి ఆదాయంలో జీడిపిలో లింగాల మండలం అనేది నెంబర్ 1 ఫస్ట్ ప్లేస్ లో ఉంది. ఈ మార్కెట్ యార్డ్ పులివెందుల మార్కెట్ యార్డ్కి సంబంధించిన ప్రతి మండలం కూడా ఆ దిశ అది దానికి చేరుకోవాలనే కృతనిశ్చయంతో ఉన్నాము. ఆ విధంగానే ముందుకెళ్తాం. ఖచ్చితంగా దానికి అవసరమైన చర్యలు రవీంద్ర ద్వారా ఖచ్చితంగా ఆయన సహకారంతో ఖచ్చితంగా ముందుకు పోతాం. దాని విషయంలో ఎటువంటి సందేహం లేదు.
ఆ మార్కెట్ యార్డ్ పదవి పులివెందులలో కాకుండా లింగాల మండలం తరపున నీకు ఇచ్చినారంటే అది నీకు ఒక అదృష్టంగా భావించవచ్చు. తర్వాత ఇంకొక అంశం ఏమిటంటే రైతుల పట్ల నువ్వు భవిష్యత్తులో నిన్ను తలుచుకునే విధంగా ఏ కార్యక్రమాలు చేస్తావు?
రైతులు ఖచ్చితంగా మార్కెట్ యార్డ్ ద్వారా ఏవైతే రైతులకు అందుబాటులోకి వస్తాయో దానికి సంబంధించిన ఏవైతే ఉంటాయో అవన్నీ ప్రతి ఒక్క కార్యక్రమాన్ని అంటే పశువులకు సంబంధించి కానీ ఏవైతే ఉంటాయో అవన్నీ ఖచ్చితంగా రైతుల దగ్గరికి తీసుకుని వాళ్ళకు చేరవేసి మనం కూడా ఒక మంచి ఇదిగా పేరు పొందేదానికి ఖచ్చితంగా మనం కృషి చేస్తా ఉన్నాం.
మీరు అనుకున్నారా నీకే మార్కెట్ యార్డ్ పదవి వస్తుందని మీరు ఊహించినారా? అది ఒక అదృష్టంగా భావిస్తారా?
నేను ఊహించినదే.
బాగా ఖచ్చితంగా నాకే వస్తుంది, ఆ నమ్మకం ఏంటి?
ఖచ్చితంగా నాకే వస్తుంది. మా ఇన్ఛార్జ్ నాకు మా ఇన్ఛార్జ్ బీటెక్ రవీణ నమ్మకం.
నమ్మకం అంటే భవిష్యత్తులో
అంటే తనను పార్టీని ప్లస్ తనను నమ్ముకుంటే ఏ విధంగా చేయగలడో ఒక బీసీ కులానికి చెందిన యాదవ సామాజిక వర్గానికి చెందిన ఇంతవరకు ఏ ప్రభుత్వం కూడా ఇక్కడ బీసీకి కానీ యాదవ్ కానీ ఎటువంటి సహకారం లేదు. ఈ రోజు ఒక యాదవ సామాజిక వర్గానికి చెందిన నన్ను ఈ గౌరవం, ఈ గొప్పతనాన్ని ఇచ్చి నన్ను ఈ స్థాయిలో నిలబెట్టినందుకు రవీణకు ప్రతి ఒక్కరూ అంటే ఒక సమాజం అంటే పార్టీలు ఎటువైపైనా ఉండొచ్చు, కానీ ఆ దిశగా ఖచ్చితంగా అందరూ భావిస్తున్నారు. ఎందుకంటే ఇంతవరకు మనకు ఎవరు చేయలేనిది బీటెక్ రవి చేశాడు, తనను నమ్ముకుంటే ఈ విధంగా ఉన్నత స్థానానికి తీసుకెళ్తాడనేది కూడా ప్రతి ఒక్కరూ హర్షించదగ్గ విషయంగా ఆయన దగ్గర చెప్పకపోయినా నాతో నిన్నటి నుంచి ఎంతమంది మాట్లాడినారో అందరూ కూడా అదే విషయాన్ని వ్యక్తపరుస్తారు. అంటే తను నమ్ముకుంటే ఈ విధంగా చేయగలడు, దానికి తోడు యాదవ సామాజిక వర్గానికి చెందిన నన్ను, చిన్న వయసు అయిన నన్ను ఈ రోజు ఈ స్థాయిలో నిలబెట్టడం అనేది అది ఒక గొప్ప గర్వకారణమే. మేము ఆయనను ఎప్పుడు కూడా స్మరించుకోవాల్సిన అవసరం ఉంటుంది.
చూశారుగా, పులివెందుల మార్కెట్ యార్డు పదవి ఆషామాషి పదవి కాదని ఒక యాదవ సంఘం బీసీలకు ప్రాధాన్యత ఇస్తాడు. బీసీలకు ప్రాధాన్యత కాదు, వ్యక్తిని నమ్మితే బీటెక్ రవి ఎంత దూరమైనా ఎంత ముందుకైనా పదవుల అంశాలు కాదు, ఇంకొక విషయాలు కాదు, ముందుకు దూసుకు వెళ్లే నాయకత్వం బీటెక్ రవికి ఉంది. మా యాదవ సంఘాన్ని గుర్తించి నాకు ఈ పదవి ఇచ్చారు, ఈ పదవికి న్యాయం చేస్తా అంటున్నాడు భవిష్యత్తు అదే రేపో ఎల్లుండో పదవి స్వీకారం చేసే అమర్నాథ్ మార్కెట్ యార్డ్ చైర్మన్. ఇదండి. నమస్తే. నమస్తే సార్.